రామ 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 నాదా నర్మదరాజా రామ రామ. పుణ్యం చేసినాం కానీ మనం పాపం చేయలేదు. నాదా మనం పుణ్యం చేసినాం కానీ పాపం చేయలేదు. ఏనాడు ఏ పుణ్యం మనకు ఏనాడు అక్కడికచ్చును. కొన్ని పాపాలు చేస్తే ఏదన్నా పాపం అడ్డం వస్తుంది నాదా, కొన్ని పుణ్యాలు చేస్తే ఏదన్నా పుణ్యం అడ్డం వస్తుంది. అవ కానాడు చూడు భార్య భర్తలు నాద వెళ్ళిపోదాం. అవ మన ఎండి తిన్న వారు ఎత్తుకుపోతారు నాద, బంగారం తిన్న వారు పైకి ఎత్తారు అయ్యా. దేవా దేవో దీనా దేవో దీనా రోమేరో నర్మదరాజు ముందుకు పోతుంది, నర్మదరాజు వెనుక చావని వెనుక చేసావని అనుకున్నది. అయ్యో భగవంత, నది కొడుకులు లేని బతకని, అది పిండి లేని బతకని రాను రాను లోన కాకి దొండవనమని అది కాకన్న పడిరా దేవుడు, అది కాకి దొండవనమురా. ఇద్దరు భార్య భర్తను అవ కాకి దొండవనముల కచ్చిలు వనముల కచ్చినాక చూడు ముందర భర్త పోతాను వెనక భార్య వస్తాను. ఏమేమనుకుని మానిల్లే కావాలా నీకు?
కొడుకులు కొడుకులు
అదే భార్య అంటే పైసలు వద్దా?
ఫోన్ ఇచ్చిపోతారు కానీ కానీ అప్పుడు
అయితే అప్పుడు సావని అనుకున్నది. భగవంత
ఏ
భగవంత పులి కన్నా రెండు పులి పిల్లలు ఉండే, పులి పిల్లలు భగవంత పులి కన్నా రెండు పులి పిల్లలు ఉండే, నాకు కొడుకు లేరాయ, నాకు ఇటువంటి కొడుకు అన్న లేపాయే, గిసొంటి గజ్జల కొడుకు నాకన్నా లేపాయే, గసొంటి పెద్ద గజ్జల కొడుకు అన్న లేపాయే.
గిసోటోళ్ళు గిసోటోళ్ళు గిసోటు పోలే. అయ్యా అరే
కానీ
కట్టెలు మాయమైనాయి.
నమ్మకం పెడతారు రామగారు పొరగాళ్ళు.
అయితే అప్పుడు పిల్లలో పిల్లలు మాత్రం పీడిస్తుంది ఆ శ్యామలదేవి. అప్పుడు నర్మదరాజుకి అప్పుడు ఏ
ఏ జనాలు ఏ రాత రాసుకొచ్చుకున్నాడు,
అవ్వని
కొత్తంగి కొత్తంగి
ఎన్నడు వెళ్ళారో ఎన్నడు పోతాడు పాపం
ఇది
కొత్తది
వాడు.
ఏ పక్క రుద్దుతారో
ఓ కొడుకు లేరా, ఓ బిడ్డలు ఎందుకు బతకాలి, బతుకు పాడవాడు.
నీ అవ్వా ఎట్రో
నేను బతికే లాభం, నేను బతికే లాభం. పలానా దాని మొగడు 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 చేయవచ్చు దానికి అయితే లేదంటే నాకు ఇచ్చి దానికి చేయవచ్చు.
ఎట్రో ఇజ్జత్ నేను చేసేది చేస్తానే రోజు చేయడం పడితే ఇంకేం తక్కువ చేస్తానే నీ అవ్వ చేతనేరా
లోకం అంతా అంటాను, లోకం అంతా అంటాను,
గటీరు చేతనేరా మరి నీ ఎప్పుడు రికా ఉంటానని అవని రికావు అగ్గిదాలుగా ఇక నేను ఏ కుట ఎప్పుడున్నా చెప్పు. అరే పిల్లల పిల్లలంటే దేవుడు ఏది నేనేం చేస్తా?
లోకం లోకం అంతా అని బట్టి స్టార్టర్ మంచిదైనాక మోటార్ పోయి పోనా పొలగాడు మంచిదైతే పొల్లగాడ పోనా
అంటే మూడు అరే మూడు పీదులో ఏ పీది కొట్టదన్నా నడి పీదు
ఆటకేం పుట్టింది తాటరు మంచిదే, ఏ పీసైనా గట్టిదేరా పీసు.
నడిపించి కొట్టి లోకం అంతా మంచి నీళ్ళ వెనకాడ మంచి నీళ్ళ వెనకాడ బాధే, నేను నీళ్ళ వెనకాడ బాధే, ముచ్చట వేత వెనకాడ బాధే, నేను ముదిరాజు బ్యాంకులో వెన బాధే, నీ మొగడు ఏమచ్చు
పొద్దుగాల లేచిన రాయి పీసు. నీ అవని బాధ పాడు నీ ఒక్కదానికి నా బ్యాంకు నిన్నేవాడు బొమ్మన్నాడు, నేను బొమ్మన్నాడా?
బ్యాంకులో నిన్నెవడు బ్యాంకుకు నిన్న ఎవడు బొమ్మన్నాడంటే మా అందరి పొద్దున పది మంది కలిపి ఒక గ్రూప్ ఎత్తి గ్రూప్ లో పెత్తాను నాకు ఇత్తివి.
ఓ ముందర ముందర నడవర్తి ఆడిదాన్ని ఆగుతావా నువ్వు?
నేను ఆడికన్నా
నువ్వు పెత్తనాలా నువ్వే ముందర నడవర్తి.
నేను పెత్తనం అంటున్నా.
నీకు అంటే పెత్తనం అంటే మరి పందిరదంటే నువ్వు వింటావా?
అయ్యో నేను ఆడికన్నా ఇగో మా తమ్ముని పిల్ల ఉన్న నా పిల్ల ఇద్దరు కలిసి ఏం చేసి పది మందిని కుప్ప చేసిళ్ళు. మొన్న కుప్ప చేసి ఏం చేసిండు, ఆ బ్యాంకుకి వచ్చిళ్ళు. పొద్దున తొమ్మిది తొమ్మిదిన్నరకు వచ్చిళ్ళు. వీళ్ళకి బ్యాంకు టైం ఎన్నడూ తెలియని వాళ్ళే. పది గంటలకు తీస్తారని వీళ్ళకి తొమ్మిదిన్నరకు వచ్చిన పొద్దుకంగా ఆరైంది. ఇంటికి వచ్చినాక ఏమైందో నాకు నీళ్ళు పెట్టవా నేను నేనే తిరిగి తిరిగి వచ్చినా నాకే సాధన. నీ తల్లి ఇంత కట్టావు నిన్ను ఎవరు పెత్తారని చేయమన్నాడు, నన్ను నీళ్ళు పెట్ట గతి లేదా, నిన్ను లంచ పెత్తారని చేయమన్నాడు. అక్కడ నువ్వు బ్యాంకుకి చుట్టేదేనా నీ ఈపే వాళ్ళకుద్దా నాకు ఈ పెత్తాను మాత్రం తెల్లారి ఫోన్ చేసి చెప్పింది.
మరి వారిపైన ఊరుకున్నదా?
వాని పిల్ల పెట్టడం ఉంది నాకేది, నా పిల్ల చేయకుండా అయిపోయా.
అంతే ఏమన్నా ఏమని అర్థం వారికి.
పెడతాను ఎందుకే మనకు అది ఎప్పటి పిల్లలకి పెడతాను ఎందుకు?
ఇగో కానీ ఒక్క మాట బామా, ఎవరికైనా అవసరం అది అందరికైనా ఒక్క నమ్మకైనా.
మహిళా సంఘమే నడుస్తాను, మనది ఏమి నడతలేదు, ఉత్తదే మనది.
ఇగో కానీ ఒక మాటనే, ఇలా కొడుకులో కొడుకులో బిడ్డలో బిడ్డలు అంటారు. కానీ దీని బిడ్డల మీద మతి వాళ్ళంటే కొడుకుల మీద మతి వాళ్ళంటే అప్పుడు నర్మద మహారాజుకి అప్పుడు అనుకున్నాడు, బామా శ్యామలదేవి బతికిన రోజులు కొడుకుల జోలు నీకు రావద్దు నాకు రావద్దు.
ఏమన్నా పెత్తనం అన్న ముచ్చట కడియాలి, అది కత్తినదనుకో తెల్లారులు వెళ్ళే నాకు
మా వాళ్ళు నేను ఫోన్ చేసి చెప్తా కదరా, నువ్వు ఎందుకని
నువ్వేం చేసినా అది వినదు కత్తి. మళ్ళీ నేను చెప్తానా మీ పిల్లలు ఇంటారు కానీ నువ్వు మీరు చెప్తానా పిల్లలు వినేది కాదు కానీ
నువ్వు చెప్తే మా పెళ్ళాలు అంతే ఇంటర్ వాళ్ళు.
గట్ల నమ్మించిన నన్ను
నేను గట్ల అందిస్తాను మిమ్మల్ని అందరినీ.
అంతే, మంచోళ్ళు చాలా మంచోళ్ళు.
ఇట్లా లేకపోతే
కానీ కానీ అప్పుడు అన్నాడు నర్మద మహారాజు, మా శ్యామలదేవి ఇవాళ కొడుకుల జోలు నీకు రావద్దు నాకు రావద్దు, మనం ప్రమాణం చేయాలి,
అంటే నాకు అర్థం కాలే.
ఇవాళ ప్రమాణం చేయాలి.
ఇంటికి పోయినాక కొడుకు లేరు బిడ్డ లేరు కొడుకు లేరు బిడ్డ లేరు అనో నేననద్దు.
కచ్చిన కాంచాలు వచ్చే వరకు నువ్వు కంచాల కూడ పెట్టిన కొడుకు లేరా బిడ్డలు లేరా అంటే నీ తిన్న కూడా నా పైన పట్టది. కొడుకులు అన్న జోలు నాకు రావద్దు, బిడ్డలు అన్న జోలు నీకు రావద్దు.
కొడుకు అన్నమాట కొడుకులు బిడ్డలు అన్న మాటనేమో నా నోటికి రావద్దు.
అవు
నువ్వు గొడ్డుదానివే గొడ్డుదాని అన్నమాట కాబట్టి కాకితోడ మనం రా మనం పోవను చెయ్యి ముందుగా నువ్వు చెయ్యి.
నాకు రావద్దు, మన ఇద్దరు కూడా ప్రమాణం చేయాలి. అవు అవును, మొదలు నువ్వే చేయాలి.
ఎందుకు
ఎందుకంటే నువ్వు ఊకగా తాప అడుగడుకు కొడుకులు లేరు, నువ్వు బిడ్డలు లేరు, కొడుకులు లేరు, నా బిడ్డలు లేరు అంటే నీ ఏమన్నా తలకాయ పారగాని పని చేస్తుంది.
గట్ల కాదు గట్ల కాదు గట్ల కాదు. మొగోని బుద్ధి మోటు బుద్ధి. తాగు ముందు ఓ తీరు ఉంటాడు, తాగినాక ఓ తీరు ఉంటాడు. ఎందుకంటే పొద్దు పొద్దు దాకానే మొగడు ఏం చేస్తాడు ఎరికైనా, పొద్దు దాకా ఓ ముచ్చట ఉంటుంది, పొద్దుకంగా ఓ ముచ్చట ఉంటుంది.
ఎట్లా
అంటే తాగినాక ఓ తీరు ఉంటాడు, తాగు ముందుకు ఓ తీరు ఉంటాడు మొగోడు.
అదే అదెట్లా?
ఎట్లా అంటావా? ఓ ఇట్లా అవపానం మంచిగా ఉండదు.
అవు
అవపానం మంచిగా ఉండకపోతే ఈ కోడలు పొల్ల అనేది ఏమంటది ఎరికైనా, ఓ మీ అవపానం మంచిగా మీ అవ్వ దవాఖాన తీసుకుపోవాలని ఏమంటది.
అవును
అలాగే ఈయన ఏం చేస్తాడు, పది గంటల వరకు ఏం చేస్తాడు ఎరికైనా, ఇవాళ ఎట్లా ఎట్లా చేసి మా అవ్వ దవాఖాన తీసుకుపోవాలి, ఎట్లయితే అట్లా నువ్వు ఇలా కైకిలు బంద్ పెట్టి మా అవ్వకు తాను పోయి తయారు చేసి హుజరా తీసుకుపోతా అంటాడు.
అవు
ఎవరు కొడుకు అంటే ఆయన. కొడుకు అన్నాక ఈయన ఏం చేస్తాడు ఎరికైనా, సరేనా అంటే కైకిలు బంద్ పెడుతుంది.
కొడుకు అంటే ఆయన
మూడు వందల యాభై రూపాయల కైకిలు బంద్ పెట్టి మా అతని ఇలా దవాఖాన తీసుకుపోతాడని ఆయన వచ్చేవరకు ఏమో తానం చేస్తే తయారు చేసి మేము ముసలాన్ని తయారు చేస్తుంది.
చూస్తుంది.
ఈమె తయారు చేసి ఇక్కడ కూర్చుంటుందా, నేను ఆటో మాట్లాడుకొస్తాను ఊళ్ళోకి వస్తాడయ్యా.
అవు
ఎవరు ఈ కొడుకు అంటే ఆయన.
పటేల్ కొట్టే అంటే ఆయన పటేల్.
ఇక ఊళ్ళోకి వచ్చినాక ఏం చేస్తాడు ఎరికైనా, ఇక ఊళ్ళోకి వచ్చినాక ఈ సలపాల లింగ ఓ గౌలో నలుగురు ఐదుగురు కలుతారు. ఇక గంట సోపతి గారు ఇక నలుగురు ఐదుగురు సోపతి గారు కలుతారు.
అయ్యో అంతే.
కలిసినాక ఏం చేస్తారు, ఈ గౌలలో దుకాణంలో పోతారు.
అవు అక్కడికి
ఎక్కడికి అక్కడికి ఇక గౌలలో దుకాణంలో పోంగ ఎట్లా పోతారు, ఎక్కడ పోంగ పిల్లి లెక్క పోతారు, పోంగ పిల్లి లెక్క పోతారు వీళ్ళు.
పిల్లి లెక్క. అవు
చిన్నవా మంచిగా చిన్నవా అయ్యో సంగతి నేను చెప్తా, నేను ఇంటికాడ ఉన్నా కానీ వీళ్ళు ఎవరు అంతా అట్టిగా తెలుస్తుంది నాకు. మంచిగానే చిన్నవా కొడుకు పో
పోగా పిల్లి లెక్క పోతాడు, పిల్లి లెక్క పోతాడు.
పోంగ కొడుకు పిల్లి లెక్క పోతాడు. ఇక పిల్లి లెక్క పోతాడా, కోటర్ పోతుంది.
అవు
నైన్టీ పెగ్ అన్న కాడ కోటర్ అవుతుంది, కోటర్ పోయి ఆఫ్ అవుతుంది, ఆఫ్ పోయి పుల్ల అవుతుంది, పుల్ల అయినాక అర్థాన్ని కాడ సొల్లు అవుతాడు.
అవు
సొల్లు అయినాక ఈ బాధ ఆ బాధ కొడతాడు, అన్న పొద్దు ఊపుతుంది. ఈ కోడలు పోలే అనుకుంటది, ముండ కొడుకు వస్తానే ఆటో మాట్లాడుకొస్తానని ఇంకా రాకపోయా నేను మూడు వందల కైకిలు మునిగితే ఆయన ఇంకా రాడా ముసందో నా కొడుకు తీసుకుపోతాడని చూడబట్టే ఆడు డాక్టర్ ఉంటాడో పోతాడని ఈవరంది ఇటు కైకి కైకిలో ఇటు దవాఖాన పోయిందని కాకపోతే అని ఈమె కైకిలికి ఈమె ఓ మిడుకుతుంది.
దాని మీద కూడా అదే మిడుకుతుంది. అవు
ఏ మిడికినాక తండ్రిగాడు ఏం చేస్తాడు ఎరికైనా, రోడ్ ఇన్స్పెక్టర్ అవుతాడు.
రోడ్ ఇన్స్పెక్టర్.
ఆ రోడ్ ఇన్స్పెక్టర్ ఈ కోసం ఆ కోసం నడతాడు.
అవు
నడుచుకుని ఇంటికి వచ్చినాక ఏందయ్యా మీ అవ్వను దవాఖాన తీసుకుపోతారంటే పొంగపోతివి, ఇంతవరకు రాకపోతివి, ఏ కాలమా నేను ఎదురు చూడబడితే ఆటో ఏది అంటాడు. బగ్గ పరిచిన చిన్నవాయిగో చూసుకున్నా ఈయనతాడు చూసినా లంచ కొడుకు ఇట్లా పెడతాడు ఈ లంచ కొడుకు నాకు ఎరికే నేను కథ కాడు ఉన్నా కానీ మీరు ఇక్కడ సంగతి నాకు అంత తెలుస్తుంది.
ఫోన్ పోతే నీ ఫోన్ వస్తుంది.
అయితే
అంటారు. రేపు చచ్చే ముసలిదానికి దాకరు తీసుకపోతే దిగు లంచే నడు అని పని చేస్తాడు.
అని
అవి తాగినాక ఓ తీరు ఉంటాడు, తాగు ముందుకు
తాగినాక
మొగోళ్ళు తాగినాక ఓ తీరు, తా ముందుకు ఓ తీరు మొగోళ్ళు.
ఓ తీరు ఉంటాడు. మగవాని బుద్ధి మొగటి బుద్ధి.
అందుకనే
ఆ గట్ల ముందుగా నువ్వు పవనం చేయాలి, నువ్వే చేయాలి, నువ్వే చేయాలి.
లేదు లేదు నువ్వే చేయాలి. సరే పర్వాలేదు. ఆడదాని నమ్మకం అంటే మాత్రం చూడు మూడో నమ్మకం అన్నారు.
పవనమే మూఢ నమ్మకం, మూఢ నమ్మకం.
ఆడదానికి ప్రమాణమే మూడో నమ్మకం. అవ ప్రమాణం చేస్తే ఆడవాళ్ళు ఎంతో నమ్ముతారట. సరే పర్వాలేదు బామ, ఇవాళ మాత్రం కొడు ఆడు గొడ్డుదాని గొడ్డుదాని అని ఓనాడు నిన్న బామ. చెట్ల పువ్వు తెంపుకొచ్చిండు కానీ ఆడు మాత్రం చేతిలో పెట్టిండు ఆట. నా తోడు పిల్ల నీ తోడు పిల్ల, తోడు పిల్ల నీ తోడు పిల్ల, తోడు పిల్ల నీ తోడు పిల్ల, పువ్వు తోడు పిల్ల, తోడు పిల్ల పువ్వు తోడు పిల్ల, తోడు పిల్ల నా తోడు పిల్ల. సత్యంత కాలం మాత్రం నా గొడ్డుదాని గొడ్డుదాని అని ఓనాడు నా నోట నిన్ను వలక బామ.
కొట్టుది
బతికినన్ను రోజులు భార్య భర్తల వంటి నూరేళ్ల పంట నరబామ. నన్ను చూసుకొని నువ్వు కొన్నాళ్ళు బతకాలి, నేను చూసుకొని కొన్నాళ్ళు నేను బతకాలి.
బతుకుతామా? అయ్యా నువ్వు కొడుకులన్న మాట, కొడుకులు బిడ్డలన్న మాట నా జోలికి రావద్దు, కొడుకులన్న మాట నీ జోలికి రావద్దు. పవానం అయితే చేసినావు, ఇవాళ పవానం చేసినావు కదా.
అవును బతికినన్ని రోజు ఎటో ఏ ఓ అమ్మ ఓ బొమ్మ ఇకరా
పోదా ఇంటికి, ఇంటికి ఇంటికి పోదా. దా బర్రె పాలు విన్నారా దా గుంజిగా?
అలలేదు పాలలేదు ఆ పాలు ఏంటి ఇప్పుడే ఇస్తుంది తెల్లారాగా అప్పుడే పిండి ఇచ్చిన ఇట్రా.
మన బర్రె ఇప్పుడు కదా మన ఇంటికాడ బర్రె ఎప్పుడు విండిస్తుంది. అంతేనా?
ఇగో ఎటో
దా తొందర ఇంటికి.
ఇక నన్ను పవనం చేపించింది మళ్ళా ఉరుకుతుంది బుర్ర బుర్ర.
అయ్యో ఇల్లు ఇల్లు అన్న కాడ ఇద్దరు మొగలు అన్న కాడ ఏ ఒక్కరు చేసినా తప్పు లేదు కాదు.
అట్లా కాదు ఉండదు ఒక్కది
ఆనంగా నువ్వు చేస్తే నేను చేస్తా, మన ఇద్దరిది ఒకటే సంసారం.
అట్లుంటుందా ముచ్చట?
నీది వేరే బీరు ఉన్నది, నాది వేరే వేరే బీరు ఉన్నదా?
ఇద్దరు తప్ప మీరు ఎక్కాలి మరి ఇలా మనుషులు రెండు లేవా?
అంటే బీరువాలలో కూడా అర్రలు రెండు ఉంటాయి.
నాలుగు అర్రలు ఉంటాయి, రెండు నీ రెండు నాయి, మీది నీ కింది నాయి.
ఇటు పెట్టే పైసలు ఏ పైసలే ఆ పైసలకే అంతే.
ఎందుకంటే మిగతా కదా బంగారం పైసలు నచ్చింది ఉంటుంది కాబట్టి అవి నీ.
లక్ష్మీదేవి
కింద నాయి పాయింట్లు లాగులు అవి నాయి.
అల్ల నీ అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నువ్వు కూడా ప్రమాణం చేయాలి.
అదే ఎందుకు నేనేం చేయాలి?
అరే ఎందుకు చేయాలంటే నీకు పోయి పోయి వచ్చే వరకు నువ్వు కంచాల కొడు పెట్టి మళ్ళీ కొడుకులు లేరు బిడ్డలు లేరు అంటే మాత్రం నా తిన్న కొడుకు పేన పడతా పడతాయేమో అన్ని విషయాలు అడగాలి.
గట్ల కాదు, గట్ల కాదు, గట్ల కాదు. ఆడలో ఆడలో
నారాయణ చెప్పే నువ్వైతే కొద్దిగా అన్ని ఆరితేరిన మనిషి.
నారనా చెద్దరి అరే
చెప్పు నారాయణ చెప్పాలి మన పంచాయతీ పెళ్ళ పంచాయతీ చెప్తేనే నువ్వు మనిషి, లేకపోతే నువ్వు
అచ్చోనివే. అరే నారన్న పొక్కలు పెట్టి గాడుపు దాకా నానే చెద్దరికి.
చెప్పు. ఇప్పుడు ఆవు, ఎందుకంటే ఇప్పుడు నన్ను పవన చేయమన్నది. నీ పోయి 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 వచ్చే వరకు కంచాలో కొడు పెట్టి మళ్ళీ నా కొడుకు లేరు, నా బిడ్డలు లేరు, అవ వాళ్ళు ఎత్తుకున్నారు కొడుకులు వీళ్ళు ఎత్తుకున్నారు అంటే నా మనసు మన మనసు నిమ్మల ఉంటుందా? అది మొగోడు అంటే ఇట్లా ఉండాలి బెంచ్.
నేను చెప్తే ఈ భార్య కూరే చెప్పాలి, నా భార్య సాయి చెప్పాలి.
నువ్వు కూడా చేయాలి. సాయిలు సాయిలు
అరే
భార్య సాయికు నేను సోపతి.
మన బాబా మనలు
కానీ
కానీ ఇగో నువ్వు ప్రమాణం చేయాలి.
ఎందుకు అంటే ఆడల ముచ్చట ఎట్లుంటుంది ఎరికైనా, ఇంటికాడ దుర్గమ్మనో మైసమ్మనో చేస్తాం, చేస్తే వీళ్ళు అవగారు అందరు వస్తారు, అవగారు అందరు వస్తారు, అక్క ఇళ్ళ వస్తారు, వీళ్ళు అందరు వచ్చి కూర్చున్నాక ఇక తిండి కాడ కూర్చుంటారు.
ఇక
తిండి కాడ కూర్చున్నాక ఆడవాళ్ళకి థమ్సాపులు పెడతారు, ఇక తాగేటోళ్ళకి ఇంత కళ్ళు పెడతారు, ఇంత కొంచెం ముసలోళ్ళు అయితే ఇంత మంది పోతారు సారు వేచి.
ఆయన అంతే.
ఇక కూర్చున్న ఆ తాగేటోళ్ళు ఉండరు. ఇక కూర్చున్నాక ఆడ ఏం చేస్తారు ఎరికైనా, ఈ అక్క ఇళ్ళ అందరు ఏమంటారు, చెల్లె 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 మా అందరు కొడుకులు బిడ్డలు ఉండి చెల్లె, నీకో కొడుకున్నా నీకో బీరకాయ ఉన్నా నీకెంత మంచిగా ఉండి చెల్లె, నీకో కొడుకు లేరా చెల్లె, నీకో బిడ్డ లేరా చెల్లె అని ఈ తినటోళ్ళు తినక ఈ ముచ్చట ముందటేస్తారు.
తినటాలు తినక గోలిస్తారు గోలిస్తారు దాన్ని
చెల్లె చెల్లె నీ కొడుకు లేరు బిడ్డ లేరు నాకు ఈమె అనిపిస్తుంది, నరాత పాడవాడు నా కొడుకు లేరా, నరాత పాడవాడు నా బిడ్డలు ఇంకా మళ్ళీ నువ్వు ముందటేస్తుంది.
చెప్తారు. మళ్ళా కథ గట్ల
ఏ ఆడోళ్ళకైనా గిట్ల. అందుకే ఈ అక్క ఇళ్ళ వచ్చిన ఎవరు వచ్చినా కానీ బిడ్డలు అన్నమాట నా జోలికి రావద్దని నువ్వు అనుభవం అన్నమాట పావతి కావడనార ముందేసిన పాదం వెనకది కాలేవుడు వచ్చిన కథ సిగలున్న పువ్వులు తీసి భర్త పాదాల కాడేసి
నువ్వు చేయాలి. పాదాలు వేసినావు కదా,
నెత్తిలో ఒక చేసి పాదాల కాడ ఒక చేయి పెట్టి నేను పెడతా, నువ్వు వంగు, నువ్వు కొడుకున్నావా,
నెత్తులకు చేసి పాదాల మీద ఒక చేసి అబ్బో
ఇంకా బంగారే
నేను పొట్టోని, నేను ఎంతసేపు వంగాలి,
నీ అవ్వ నాకు గండం పడబడదు.
పొట్టలో చేసుకున్నాడే పొరపాటు.
ఏ పొట్టెలు అయితే తక్కువ చేస్తారు, వాళ్ళ మనుషులు చేస్తారు
అంతే
మనకు అర్థమైంది.
పొట్టిలే కట్టింది నీకు తెలియదు పిచ్చిగా.
నాకు ఎరికేరు ఎప్పుడు చెప్పు, ఏమైనా చెప్పు.
నువ్వన్నది నువ్వన్నది
కానీ ఒక్క మాట, నువ్వు ప్రమాణం చేయాలి.
ఏమని తల్లి?
ఎట్లా చేయాలి ఎరికైనా? మా మీ అమ్మగారు ఊరు వసంతగిరి నగరం, మా నాయన వసంతరావు తోడు,
మా అమ్మగారు ఊరు వసంత నగరం, మా తండ్రి వసంతరాజు తోడు, మా తల్లి వసంతరాని తోడు,
తల్లి వసంతరాని తోడు, మా చెల్లె మాత్రం సత్యరాని తోడు, మా తమ్ముడు కనక సేనుడు తోడు, మా మరద లచ్చిందేవి తోడు.
మా చెల్లె సత్యరాని తోడు, మా తమ్ముడు కనుక చేనుడు తోడు, మా మరదలు లచ్చింది మరదలు నీ మరదలు తోడేసినవా అంటే మీకు మరదలు లేదా?
మా మరదలు ఎక్కడ? నీ మరదలు లేదు, వదినలే.
చచ్చిపోయిందా? వదినా లేదా?
ఆ ఆ మరదలు లచ్చిందేవి తోడు, బామ్మారిది కనకసేనుడు తోడు, నీ బామ్మ మీ నా బామ్మారిది
బామ్మరిదా? నీ బామ్మరిదా మా బామ్మరిదా? అంటే మా తమ్ముడు, మా తమ్ముడు మీ తమ్ముడు తోడు నువ్వు వేసినావా?
మీ తమ్ముడు, మా తమ్ముడు కనకసేనుడు తోడు. నాకు తమ్ముడు లేడు, లంజానే నేనే చిన్నోడ్నే.
నీ తమ్ముడు చచ్చిండా? అన్నారు
అన్నలే అందరు ఐదుగురు అన్నదమ్ములు నాకు.
మీరు ఎందరు?
ఆరుగురు, వాళ్ళు ముగ్గురు, మేము ముగ్గురు, ముగ్గురు ఉన్నారు.
ఏ నీ అయ్య కూర్చోళ్ళు ఉన్నారు అట్లా ఇలా ఉన్నారా? ఓకే. నీ అన్నల తోడాను,
అన్నలతో ఎందుకంటే కాదు,
నీ అన్నలు తోడానవా? సరే, నా తమ్ముడు కనకసేనుడు తోడు, అవ్వ తోడు, అయ్యో మీ అవ్వయ్య తోడు పెట్ట వాళ్ళు చచ్చిలేం కదా
తోడు అమ్మ తోడు అయ్య తోడు, వాళ్ళు సార్ చచ్చిన ఇంకా వాళ్ళ తోడు ఎందుకే
అంతే
ఓయా
ఉన్న తోడు పెడితే నమ్ముకుంటుంది వాళ్ళకైనా. వాళ్ళు సాగన ఎదురా ఎట్టున్నా
ఓయా నువ్వు అట్లా వంగు తెట్టున్నా ఎరికేనా? కోతిగా మిన్నె చదివాడు ఉన్నది.
అన్నమాట తప్పలేదు. రామ రామ రామ. ఈ కాడికి వెళ్ళి పిల్లలన్న మాట నా నోటికి రావద్దు, కొట్టుదన్న మాట నీ నోటికి రావద్దు. ఇద్దరు భార్య భర్తలు కాకిదన్న వనంలో విమాన పవాన చేసుకొని రాను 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 నర్మదా పురి పట్టమైన భార్య భర్తలు అంత ఉండాలి. భార్య భర్తలు రాను రాను నర్మదా పురిపట్నం భవనాలు వేడికి ఎప్పుడు వచ్చిందో భార్య భర్తలు భవనాన్ని ఎన్నుకున్నారు. సంగతి ఇక్కడ ఉన్నది.
మరి రాజు మాత్రం నర్మద మహారాజు, నేను మాత్రం ఊళ్ళో లేక నిలవర పొద్దు కడతాను. మరి ఊళ్ళో ఉన్న లోకు ప్రయోగులు ఎక్కడ వాయను, రాజవేడవాయనో దేశ వేడవాయనో, ఇవాళ మాత్రం లేక నిలవర పొద్దు కడతాంది. పనులు చేసేదో బుక్కడల్లో అన్నాడు, పవలు పట్టిండు. రాజు మాత్రం నర్మద మహారాజు ఊళ్ళో మాత్రం మంచి లోకమంతా మాత్రం అనగా మరి ఎవరు మంచిగా ఉన్నారో ఎవరు చెడ్డగా ఉన్నారో నాకు తెలియదా. పోదవరమ్మా దోడవమ్మ అలలా రాజు బయలు వెళ్ళిండు నా రామావో నా దేవావో. నర్మద మహారాజు నా రామావో నా దేవావో.
అరే వారి మేడ దాటేనా నా రామావో నా దేవావో. కచేరు వేటికి నా రామావో నా దేవావో. నర్మద రాజుగా మాత్రం ఉడుకుతా ఊత పెట్టాడు మాత్రం కత్తిరి వెనుక రానవచ్చనమ్మా. అగో చివరికి మాత్రం రాజు లేడని మాత్రం ప్రజలకు ఎప్పుడో ఏర్పాడే. అగో రాజు లేడని మాత్రం ఏ ఒక్క పురుగు మాన పురుగు మాత్రం కచ్చిరి కాడికి రాకబాయనమ్మా. అగో గానాడు మాత్రం మాల రావన్న కచ్చిరి కాడ ఒక్కడే ఉన్నాడాట. మరి ఆనాడు కచ్చిరి కాడికి వచ్చే వరకు కుర్చేసిండు, కూర్చుండ పెట్టిండు. మరి ఆనాడు మాత్రం మాల రావన్న ఒక్కడే మాత్రం ఆ పిల్లి కూరలు కూర్చుండు చూస్తాడు.
అయ్యా
అరే రామన్న, ప్రజలోకులందరూ మాత్రం రాలేదేమిరా, నువ్వు లేనా?
అయ్యా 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 పట్నం మీది ప్రజలు నువ్వు లేనప్పుడు కనుక నీ రాస కచేరికాడికి ఎవరొస్తారయ్యా? రాజు రాజ్యం మీద కూర్చొని ఉంటేనే ఏదన్నా కట్టవ సుఖం చెప్పుకోవడానికి వస్తారు. నువ్వు లేనప్పుడు ఎవరు వస్తారు తండ్రి? నేను ఒక్కనే నీ గురించి చూసుకుంటా ఉంటాన్నా, నువ్వేన కాంచెలు వెయ్యి కన్నులతో ఎదురు చూసుకుంటుంటున్నా.
అవునరా నేను అదే బిడ్డ, ఇగో రాజు ఉన్నప్పుడే రాజ్యం అన్నారు, ఇక ప్రజలున్నప్పుడే ప్రపంచం అన్నారు.
అవును, ఆ
అగో ఇవాళ మాత్రం అనగా ఇక నేను లేనని మాత్రం అందరికి ఏర్పాటు ఉన్నది కాబట్టి అందుకే అందరు కచ్చిన కాడికి రాలే.
అవునయ్యా, ఆ
ఇక రాకుండా రాకపోయే వారి మరి ఎందుకు అంటే మాత్రం నేను పోతానన్నాడు.
ఆ
అగో మాలరా అన్న గానాడు చూడవమ్మా.
అయ్యా ఇక నువ్వు రాజ్యం కాడికి ఇవాళ ఎవ్వరు రాలేదు, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నేను వచ్చిన సంగతి అందరికి తెలుస్తుంది.
ఓ
ఆ తిరిగా నుంచి వెళ్ళి ఇంటికి పోతానని నువ్వు మాట పలుకుతున్నావు.
ఆహా ఏ
అయ్యా ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. రాస కచ్చిరి మీద నువ్వు కూర్చుంటూ ఉంటే కొండలోల మబ్బులు వస్తున్నాయి, తెప్పలోల తేలిపోతున్నాయి.
ఆహా
మరి ఎండలోపల ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు గాని వర్షము కొట్టేది ఉంటే వర్షము లోపల నువ్వు తడిసి ముద్దయితావు రాజా. పుట్టి తెలిసిన తర్వాత నీ ఇంటికి నువ్వు ఓదు, రాస కచ్చిరి మీద కూర్చోమంటున్నాడా?
వారి మాలరావన్న వాన పడతా తూర్పు పరవడ సాడత మబ్బు చేసింది. అగో తుప్పు తుప్పు సిరుకులు పడతాయి, వానలు పడతావు అద్దయ్య అన్నావు. వారి తడితేనే మొలక తానరా, అయినా తడితేనే మాత్రం ఈ బట్టలు లేకుండా నేనున్నా, నేను ఇంటికి పోయి మాత్రం నాలుగు దుంటేనా మూట వచ్చున్నా.
అయ్యా
ఈ బట్టలు కాబట్టి ఈ బట్టలు తీసేసి మరో బట్టలు దుస్తులు ధరించుకుంటా.
ఆ ఏ ఆ
అరే ఈ వాన నాకు లెక్కారా, నేనేమన్నా మాత్రం తడిసి ముద్దయితానా మొలకత్తారా?
ఆ
సరే పర్వాలేదు బిడ్డలా.
ఇవాళ మాత్రం దసరా చదివిపెట్టి అటు మాత్రం కచ్చిరి చదివిపెట్టరా అన్నాడు. రాజు నర్మద మహారాజు లోగిళ్ళ తొవల పట్టిండు. అరే ఓ లచ్చగుమ్మడి అరే రాజు బయలుదేరి ఉన్నాడే ఓ లచ్చగుమ్మడి. అలలా ఓ లచ్చగుమ్మడి వాడాలు మేడాలు వెళ్తున్నాడే ఓ లచ్చగుమ్మడి. ఓ లచ్చగుమ్మడి ఓ మామిడి. అరే గారాజు బయలుదేరి ఉన్నాడా ఓ లచ్చగుమ్మడి. రాజు వస్తాడు గానాలు కనుక రేవురుడు. అరే రే రే ఏదైనా మాత్రం అపవశమే కానీ అగవాన నా కట్ట మానవుడు భూమి మీద ఉన్నాడా? అవ పడవడ సాడంత మబ్బ చేసింది. ఓ ఉత్తర పడివింది దక్షిణ మెరవట్టనమ్మ. రాజు వస్తాడు మాత్రం ఒక్కొక్క సినుకు పోయి ఒక్కొక్క సినుకు పోయి గానాలు మాత్రం పాములు అలా తీసినట్టు ముంత పోత పోయబట్టరా. అరే వలతగుమ్మడి పోయిన వాన గట్ట కూడా వస్తా ఉన్నాడా వలతగుమ్మడి. అవ పాములు అలా తీసినట్టు ముంత పోత వస్తుంది. మీద మాత్రం వర్షం కుడుతుంది, కింద వరద పోవట్టనా. అవ కళ్ళు మూతలు చెక్ చెక్కని మెడతాడు, కళ్ళు మూతలు పడతాయి. గానాలు మాత్రం చూడు వరదకు గానాలు మాత్రం ఇల్లు తోబట్టి బాట తప్పిండు నర్మదరాజు. అలలా వలతగుమ్మడి మామిడి. అవ నర్మద మహారాజు గట్ల బయలుదేరి అవ గానాలు కనుక అమ్మ. వాడు మాత్రం నర్మద మహారాజు గానాలు కనుక అవ వచ్చే వల్ల అది మాత్రం పోవల్లవాడా. అలలా వలతగుమ్మడి భోగవల వడాకు రాజు వస్తాడే వలతగుమ్మడి. రాజు నర్మద రాజు వచ్చేవారు ముంత పోత వస్తుంది బాట.